హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇప్పుడు కుబేరుడికి వినాయకుడు గుణపాఠం చెప్పాడంటండి. ఈ చిన్న కథను చెప్పుకుందామండి. జగన్మాత పార్వతీదేవి అనుగ్రహంతో అవతరించిన వినాయకుడు తల్లికి రక్షగా ఉండి తల్లికి రక్షగా ఉండి తండ్రిని ఎదుర్కొన్న గణనాథుడు శిరస్సు కోల్పోయి మళ్ళీ తండ్రి వల్లే గజముఖాన్ని పొందుతాడు. గణాధిపతి అయిన వినాయకుడు విఘ్నాలను తొలగిస్తాడు. దేవతలు, గంధర్వులు, మునులు, భక్తులు ఇలా అన్ని వర్గాల వారు వినాయకుడిని ప్రార్థించినా సరే ప్రార్థించిన వారే. జ్ఞానము సంపద నిలుపుకోవడానికి వినాయకుడు ప్రధానం అనడానికి కుబేరుడితో జరిపిన లీల ఓ గొప్ప ఉదాహరణ. కుబేరుడు చాలా కాలం పాటు తపస్సు చేసి ఈశ్వరుని అనుగ్రహానికి పాత్రుడై లక్ష్మీదేవి నుంచి తరగని సంపదను ఎప్పుడూ ఉండేలా వరం పొందాడు. తన ఐశ్వర్యం అందరికీ తెలియాలని ఆశించాడు. అనుకున్నదే తడవుగా దేవతలందరినీ పిలి దేవతలందరినీ తన నివాసానికి ఆహ్వానించి విందు ఏర్పాటు చేశాడు. వచ్చిన అతిథులందరికీ పన్నీటితో స్నానానికి ఏర్పాట్లు చేశాడు. అతనికి అందరికీ బంగారు పళ్ళాలలో వడ్డించేందుకు గాని రకరకాల పదార్థాలు చేయించాడు. తాను తప్ప మరెవరూ ఇటువంటి ఆతిథ్యం ఇవ్వలేరనే రీతిలో విందు ఏర్పాటు చేశాడు. అతనిలో తొంగి చూస్తున్న గర్వాన్ని ఎలాగైనా సరే అణచాలనుకున్నాడు వినాయకుడు. విందు ఆరంభమైంది. కుబేరుడు వంటవాళ్ళు ఆహార పదార్థాలను వడ్డిస్తూ వచ్చారు. వినాయకుడు ముందుగా తినడం మొదలుపెట్టాడు. ఎవరేం వడ్డించినా ఎంత వడ్డించినా వినాయకుడు క్షణాలలో లాగించేస్తున్నాడు. మరెవరికీ అందనంత వేగంగా తినేస్తున్నాడు వినాయకుడు. దీంతో మిగిలిన వారెవరికీ చేసిన వంటకాలు అందటం లేదు. తమకెప్పుడు వడ్డిస్తారా అని నిరీక్షించాల్సిన పరిస్థితి నెలకొంది. మరోవైపు వినాయకుడు తనకి ఇంకా కావాలంటూ అడుగుతున్నాడు. అయితే వంటవాళ్ళు తమ దగ్గర సరుకులు నిండుకున్నాయని ఒకరికొకరు మొహాలు చూసుకున్నారు. అయినా కొన్ని కాయగూరలు ఉన్నప్పటికీ ఇప్పటికిప్పుడు వండి వడ్డించడం కష్టమని చేతులెత్తేశారు. కానీ వినాయకుడు పచ్చి కాయగూరలైనా పర్వాలేదు, పెట్టండి తినేస్తానన్నాడు. దీంతో కుబేరుపురి కాస్త ఖాళీపురి అయిపోయింది. చేసేదేమీ లేక కుబేరుడు శివు శివుడి దగ్గరకు వెళ్ళి ఏం చేయాలో తెలియటం లేదన్నాడు. కుబేరుడు జరి చెప్పినదంతా విన్న ఈశ్వరుడు నవ్వుతూ ఓ పిడికెడు అటుకులు ఇచ్చాడు. కుబేరుడు, అయ్యా పరమేశ్వర, రకరకాల వంటకాలు వినాయకుడు ఆకలి తీర్చలేకపోయాయి. అటువంటిది ఈ పిడికెడు అటుకులు తీరుస్తుందా అని తీరుస్తుందా అతని ఆకలి అని అడుగుతాడు.
కుబేరా, నా కుమారుడు వినాయకుడు ప్రేమస్వరూపుడు, జ్ఞానాన్ని ఆభరణంగా ధరించినవాడు. అతనికి అణుకువ భక్తి ప్రధానం, అంతే తప్ప దర్పం కాదు, ఆడంబరాలు గిట్టవు అని చెప్పాడు శివుడు. తన తప్పును గ్రహించిన కుబేరుడు అటుకులను తీసుకుపోయి మహేశ్వరుడి సుపుత్రుడైన వినాయకుడికి సద్భక్తితో ఇచ్చాడు. అవి తినడంతో వినాయకుడి ఆకలి తీరింది. కుబేరుడు తనను మన్నించమని వినాయకుడిని వేడుకున్నాడు. ఎప్పుడైతే తలకెక్కిన బరువు కిందకి దిగిందో కుబేరుడు కుబేరుడిలో అణుకువ అధికమైంది. వినాయకుడు అతనిని దీవించి అక్కడ నుంచి అంతర్ధానం అయ్యాడు. అందుకనే అంటారండి, మనం అహంకారంతో ఎన్ని పెట్టినా ఏ ఏ దేవుడు కూడా స్వీకరించరు అని. ఇప్పుడు శ్రావణ మాసంలో కూడా అంతేనండి. మనం శుక్రవారం ఏమీ చేయలేకపోయినా కొద్దిగా ఆవు పాలు పరమాన్నం చేసి లక్ష్మీదేవికి పెట్టి రెండు మనం భక్తి భక్తిగా అమ్మవారిని వేడుకుంటే మనకి ఎంతో మన మంచి జరుగుతుందని చెప్తారు కదండి పెద్దలు. ఇలాంటి మంచి మంచి కథల కోసం, మీకు తెలియని కథల కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.